పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. కార్మికుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. అలాంటి మీ బేరం ఉండదు కానీ కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. దూరం దూరం వెడల్పు అటు అటు కొంచెం ఇంకోటి.
కొంచెం దూరం దూరం.
పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా, ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా, ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా, ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా. ఏఐటియుసి, ఏఐటియుసి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పదివేల వేతనాలను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పదివేల రూపాయల వేతనం వెంటనే, పదివేల వేతనం వెంటనే. ఏఐటియుసి, ఏఐటియుసి. కార్మికుల ఐక్యత.
పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే. కోడిగుడ్లను ప్రభుత్వం, కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలి. కోడిగుడ్లను కోడిగుడ్లను అది అత్తలేదు మన భాష.
వాళ్ళు మా ఇంటి మీ ఇంటి నుంచి ప్రభుత్వం.
ప్రభుత్వమే కోడిగుడ్ల ప్రభుత్వమే, కోడిగుడ్ల ప్రభుత్వమే, కోడిగుడ్ల ప్రభుత్వమే. పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లు.
ఈరోజు మధ్యాహ్న భోజనము మరి వర్కర్స్ యూనియన్గా మేము పనిచేస్తున్నటువంటి స్కూళ్ళల్లా తల్లులుగా పిల్లలకు బాధ్యత వహించి ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుండి శ్రమతో మేము ఎంతో కష్టంతో అప్పులు తీసుకొచ్చి మరి డబ్బులు ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకున్నా కానీ పిల్లలను ఉపాసం ఉంచకుండా పాఠశాలలలో మేము పనిచేస్తూ పిల్లలకు భోజనం పెడుతున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వము ఏ రకంగా మరి ఆలోచిస్తున్నారో కానీ ఈ యొక్క మధ్యాహ్న భోజనము మరి వర్కర్లను మరి మహిళలైన వారిని ఎంత మాత్రం పట్టించుకోకుండా ఏ రాష్ట్రం వచ్చిందన్నా కానీ మా ఈ పది సంవత్సరాలు కూడా మేము ఎంతో బాధపడ్డాం, కన్నీరు మున్నీరు అయిపోయింది. మరి ఎక్కడి నుండి తీసుకొచ్చి పెడతాం మేము? మాకు ఇంత కష్టం ఉన్నది, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తలేరు. మరి స్కూళ్ళలో చూస్తే అనేకంగా ఇబ్బందులు. మరి కోడిగుడ్లు సరఫరా చేస్తామని చెప్పి చెప్పిండ్రు, ఆ మాటను కూడా వెనుకకు తీసుకున్నారు. ఏది ఒక్కటి కూడా మరి కరెక్ట్ చేసింది లేదు ప్రభుత్వము. మరి జీతం వెయ్యి రూపాయలకు మరి రాష్ట్రంలో భారతదేశంలో మరి ఎవరు ఎత్తుండ్రు వెయ్యి రూపాయలకు? నెలకు ఎవరు ఎత్తుండ్రు నెలకొక్క వెయ్యి రూపాయలకు పని? ఇప్పుడు రెండు నెలలయ్యి మరి మూడు వేల రూపాయలు మరి తొమ్మిదో నెల ఎనిమిదో నెల మేము పోయిన గత నెలలో మేము సమ్మె చేసినప్పుడు ఇరవై రెండు రోజులు మరి మూడు వేల రూపాయలు రెండు రెండు నెలలు వేసిండ్రు. మళ్ళా తర్వాత వెనకకున్న బిల్లులు అటే ఉన్నాయి, మరి మెస్ బిల్లు అటే ఉన్నది, మరి జీతాలు అటే ఉన్నాయి, అన్ని అటే ఉన్నాయి. మరి ఆ డబ్బుల కొరకు మరి ఆ బిల్లుల కొరకు ఏమాత్రం పట్టించుకోకుండా మరి కలెక్టర్ ఆఫీస్ ముందట మేము ఈరోజు మాకు ఎంత మాత్రము ఇబ్బంది అయితే మేము ఇక్కడికి వచ్చినాము. మరి కలెక్టర్ గారు కానీ మమ్మల్ని ఆలోచించాలా, పై అధికారుకు తెలుపాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, మరి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, మరి సీఎం సార్ కూడా మమ్మల్ని పట్టించుకోవాలా. ఏ మాట అయితే మాకు ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వము పదివేల రూపాయలు కూడా మాకు జీతముగా ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా, మాకు డ్రెస్ కోడ్ కూడా మాకు అమలు చేయాలా, ఉద్యోగ భద్రత కావాలా, ఆరోగ్య భద్రత కూడా కావాలా. స్కూళ్ళల్లో మాకు ఎంతో ఇబ్బంది ఉన్నది, మంచినీళ్ళు లేవు, పిల్లలకు తగిన సౌకర్యాలు లేవు, టాయిలెట్లు కూడా బాగులేవు. వాళ్ళని కూడా మాకు మా పిల్లల కోసం కూడా మేము మేము అడుగుతున్నాం. మీరు telangana ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది, ఒక్క స్కూల్ను దర్శించింది లేదు, ఒక్క నాయకుడు కూడా వచ్చి స్కూళ్ళల్లో ఏమున్నది ఏం లేదని చూసింది లేదు. మమ్మల్ని ఎన్ని రోజులు ఇట్లా బాధ పెడతారు? మేము ఇప్పుడు ఈ నెల వరకు చూస్తాము, మేము పట్టుదలతోటి మేము సమ్మె చేసేందుకు సిద్ధపడి ఉన్నాం.
ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసేటువంటి విద్యార్థులకు వంట చేసేటువంటి విద్యార్థులు వాళ్లకు వంట బిల్లులు గత ఆరు ఏడు నెలలుగా ప్రభుత్వం ఇవ్వకపోవడంతో గతంలోనే చాలాసార్లు గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఇరవై నాలుగు ఇరవై ఆరు రోజుల పాటు మేము నిరవధిక సమ్మె చేపట్టడం వల్ల అప్పుడు ప్రభుత్వం ఒక రెండు మూడు నెలల పేమెంట్ను మాత్రమే ఇవ్వడం జరిగింది.
బాబుకి ఇట్రా వీడియో తీస్తున్నా.
మిగతా పేమెంట్ను ఇవ్వకపోవడం మరి దారుణం. కాబట్టి మళ్ళీ ఆరు నెలలు పెండింగ్లో ఉండడం ఇది దారుణం. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రతి నెల ఐదో తారీఖున వంట బిల్లులు కానీ వారి వేతనాలు కానీ ప్రతి నెల ఐదో తారీఖున ఇచ్చినట్టుంటే మేము నిత్యావసర సరుకులు కొనుగోలు చేసి వెంట వెంటనే విద్యార్థులకు అంటిపెట్టే పరిస్థితి ఉంటుంది. అలాగనే మెచ్చార్జీలు పెరుగుతూ ఉన్నాయి, నిత్యావసర వస్తువులు మెచ్చార్జీలు పెంచడం లేదు, నిత్యావసర వస్తువులు అనేకంగా పెరుగుతూ ఉన్నాయి. ఆ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇచ్చే ఎనిమిది తొమ్మిది రూపాయలు ప్రతి విద్యార్థికి ఇచ్చే ఎనిమిది తొమ్మిది రూపాయలు వేతనం మెస్ ఛార్జ్ సరిపోవడం లేదు. కాబట్టి స్లాబ్ రేట్ ప్రకారం వాళ్ళకు ఇరవై రూపాయలు ప్రతి విద్యార్థికి ఇరవై రూపాయలు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయల పట్ల వండి పెట్టే పరిస్థితి లేదు. అలాగే ఈ ప్రభుత్వం కోడిగుడ్లు కోడిగుడ్లు వాళ్ళు ఇచ్చేది మాత్రం ఐదు రూపాయలు, ప్రభుత్వం ఇచ్చేది ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయలు అయితే బయట మేము కొనేది ఏడు రూపాయలు అవుతుంది. అంటే ఏడు రెండు రూపాయలు మా శ్రమ నుంచి, మా కష్టం నుంచి, మా జీవితం నుంచే మేము ఉల్టా మరి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటివి ఇవ్వడం వల్ల మాకు మళ్ళీ మా శ్రమను దోచుకుని దోచుకున్న వాళ్ళైతే ప్రభుత్వం మా శ్రమ కష్టం చేస్తున్నాం, మాకు ఇచ్చిన ఫలితం ఏదైతే మాకైతే వేతనం ఇస్తుందో ఆ వేతనమే మరి ముట్టే పరిస్థితి లేని పరిస్థితి ఉన్నది.
అక్క మేము ఎందుకు లేవంట, మీరు గడవ కూర్చుంటారు. అక్క గడిచారు
కాబట్టి ప్రభుత్వమే వారి యొక్క ప్రభుత్వం ఈ కోడిగుడ్లను సరఫరా చేయాలి.
నీకే కాళ్ళు వస్తున్నాయి, మాకు నొత్తలేవా
గతంలో అల్పాహారం చేసినా కానీ లేకుంటే రాగి జావ వండినా కానీ ఆ బిల్లులు కూడా రాలేవు. అది కూడా మేము వండమని చెప్పి ఈ జనవరి ఒకటి తారీఖు నుంచి మేము బంద్ పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరినాం. లెటర్ ఇచ్చినాం. పోయిన డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడే ఇచ్చినాం మేము లెటర్. రాగి జావ కానీ అల్పాహారం కానీ ఇవ్వడం మేము వండే పరిస్థితి లేదు, మీరు బిల్లులు ఇవ్వడం లేదు, మరి పెట్టే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం నిర్ణయం చేసింది, ఆ ప్రభుత్వం నిర్ణయం ప్రకారం మళ్ళీ ఈ ప్రభుత్వం చెప్పలేదు కాబట్టి మేము చెప్తే కూడా కూడా నెట్టేట ఐదో తారీఖున బిల్లులు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేము ఇవే పరిస్థితి లేదు, మీరు సరఫరా చేయండి మేము వండుతామని చెప్పినాం. ప్రభుత్వం సరఫరా చేయమంటున్నాం. ప్రతి కోడిగుడ్లు కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, మరి రాగి జావ వండమంటున్నాం, వారి దానికి తగిన సరుకులు కావచ్చు, అల్పాహారం కూడా వాళ్ళే కొనిపెట్టి ఇచ్చి మాకు వేతనం పదివేల వేతనం ఇస్తే వండి పెట్టే పరిస్థితి.
తమ్ముడు?
ఎందుకంటే పొద్దున ఆరు ఏడు గంటలకు వచ్చి పని చేయాలి, అవి ఇద్దరు వేయాలా అది.
నా ఒక్క పది నిమిషాలు అయిపోతుంది.
కాబట్టి ఇవి అల్పాహారం కానీ రాగి జావ కానీ వండే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని మానేసాం. అయినా దీనికి కూడా మేము గతంలోనే రెండు వేలు వెయ్యి రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి మూడు వేలు అని చెప్పింది.
ఫస్ట్ ఫోటో కొట్టుకోలేవా? ఏం కాదు, చూపిస్తుంది అది కూడా రౌతు మొన్న ఇచ్చిన బాబు, అదే వాళ్ళ దగ్గర ఉంటుంది, అదే పట్టుకుని వస్తారు.
ఆ మూడు వేల వేతనం కూడా ఇప్పుడు ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నది. మూడు నెలల మందం వేసిండు, ఇంకా నాలుగు నెలలది మాకు రావడం లేదు. అది మొత్తానికి ఆరు నెలల బిల్లులు రావడం, కోడిగుడ్లే కావచ్చు, మెస్ బిల్లులు కావచ్చు, అనేకమైన నిత్యావసర సరుకులు ధరలు పెరిగినాయి కాబట్టి దానికి అనుగుణంగా మెచ్చార్జీలు వేస్తూ ఈ బిల్లును వెంటనే ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
మనకు అది మొదలు రెండు రెండు కాపీలు ఉంటే దాన్ని సంతకాలు తీసుకుంటే అయిపోవు. ఒకటే కాపీ కొన్ని జిరాక్స్ చేసుకుంటే.
ప్రధానంగా ఇంకొకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో మేము సమ్మె చేసినప్పుడు మరి మీ మేము ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మా ప్రభుత్వం మీ యొక్క కార్మికుల సమస్యలు ఏదైతే డిమాండ్ ఉన్నదో ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందట ఇక్కడనే జీవారెడ్డి గారు కావచ్చు, ఇంకా రేవంత్ రెడ్డి కావచ్చు, మన రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న సందర్భంలో మేము సమ్మె చేస్తున్నప్పుడు మాకు మాట ఇచ్చిండ్రు. వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు, పదివేల వేతనం మా ప్రభుత్వం వచ్చినాక మీకు వేతనం పెంచుతాము, అమ్మ ఈ వేతనం సరిపోదు, దేనికి కూడా సరిపోదు, బయట కూలీ వేస్తే ఐదు వందల రూపాయలు వస్తుంది, దీనికి ఏమాత్రం సరిపోనట్టు పరిస్థితి ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. మరి ఆ ప్రభుత్వం నిర్ణయం చేసి ఏదైతే హామీ ఇచ్చిందో ఇవి ప్రభుత్వం వచ్చి నెల దాటింది, ఇప్పటికి స్పందించడం లేదు. కాబట్టి మేము వెంటనే అడుగుతున్నాం, మా యొక్క మీరు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే రానున్న రోజులలో మా పోరాట ఉద్యమం వృద్ధుతం ఉంటుంది. సమ్మె కంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో మొత్తం కార్మికులది ఒక్కటి చేస్తాం, ఉద్యమాలు చేసైనా సరే సాధించుకుంటాం. కానీ ప్రభుత్వం రేపు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మీకు ఛాన్స్ ఇస్తున్నాం, వెంటనే దాన్ని పదివేల వేతనం పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే డ్రెస్ కోడ్ లేదు, మరి డ్రెస్ కోడ్ ఉండాలా, ఆడ రూములు ఉండాలా, బాగా బాసన్లు లేవు, మరి పని భద్రత లేదు, ఐడి కార్డు ప్రభుత్వమే ఇవ్వాలా. ఎన్ని సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు అన్ని పెండింగ్లో ఉన్నాయి కాబట్టి మా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలా. మా సమస్యలు పరిష్కరించాలి కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా కానీ తెలుపుతా ఉన్నాం. మరి ప్రభుత్వం ఇండివిజువల్గా ఇప్పుడైతే ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు ఎంపీ లైన్లు వాళ్ళకు ప్రభుత్వ విప్ కూడా వచ్చింది. ఆ పక్కపట్టి ఇటు వేములవాడ కావచ్చు, ఇటు ధర్మపురి కావచ్చు, ఇదే జిల్లాలో ఇద్దరు మంత్రులు మరి ప్రభుత్వ అధికార హోదాలో ఉన్నారు, కేబినెట్ హోదాలో ఉన్నారు.